ఇప్పుడు చూసేటప్పుడు చాలా భయం వేస్తుందండి. అంటే ఎన్ని క్యారెక్టర్స్ చేసినానా, ఎంత ఎంత ఎన్ని ఇయర్స్ అయిపోయిందా అని భయం వేస్తుంది. వామ్మో, ఏవీలు చాలా.
అస్సలు భయపడద్దు, బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది.
అందరికీ హాయ్ అండి, బాగున్నారా? చాలా మిస్ అయినా మిమ్మల్ని.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
నాకు పబ్లిక్లో స్టేజ్ మీద మాట్లాడాలంటే చాలా భయం అండి. ప్రతిసారి ఇదే ఇదే ప్రాబ్లం అది. కానీ మిమ్మల్ని చూడ్డానికి నేను ప్రతిసారి వస్తా, ప్రతిసారి ఇంత సంతోషంగా అనిపిస్తుంది. Thank you so much. ఏంద్రా డాన్స్ చేస్తున్నావు నువ్వు అట్లా? I love you too. Okay, ఒక్క నిమిషం, నేను టీం గురించి మాట్లాడతా. మనము ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు హా, ఏ మాటలు రావట్లేదురా. I love you. Okay, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇవ్వండి. ఓకే, నేను చెప్ చెప్తున్నా ఏంటంటే, నేను చాలా చాలా షై అయిపోతున్నా.
That's a re recording అనమాట. బ్యాక్గ్రౌండ్ స్కోర్ దేవి గారు ఇస్తారు కదా, అలాగా మీకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ నడుస్తుంది. మీరు ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో దూసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే సారీ అండి, don't mind. So ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు, యాక్చువల్లీ ఒక ఫిల్మ్ చేసేటప్పుడు మనకి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ పడుతుంది. ఆ వన్ ఇయర్ టైంలో టీంతో పాటు ఎంత క్లోజ్గా అయిపోతామంటే, నేను అమ్మ నాన్న మొహం చూసి ఒక అట్లీస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. సో మన టీంతో ఎంత క్లోజ్గా ఉంటామంటే, మన టీంలో అందరూ మన అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ అందరూ అట్లనే ఒక ఫ్యామిలీ బిల్డ్ అయిపోతుంది. సో అట్లనే కుబేరా అనేది నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది. శేఖర్ గారు, thank you so much. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్ గారు గారితోటి పనిచేయాలని చాలా ఇష్టం ఉండే. సార్ రియల్ రియల్ ఎమోషన్స్తో పాటు రియల్ లొకేషన్స్లో రియల్ I don't know, ఒక సార్ ఒక డిఫరెంట్ సినిమానే ఉంటుంది. సో అందులో నాకు ఒక ఛాన్స్ దొరికేది చాలా చాలా అంటే it's it's an honour. Thank you so much. So దాంట్లో I hope I done a good performance. ఇప్పుడు దాకా డబ్బింగ్లో చూసేటప్పుడు నాకు చాలా నచ్చింది, కానీ మీకు కూడా నచ్చుతుంది అని హోప్ చేస్తున్నా. హరా అండ్ ఏంద్రా ఏంట్రా చాలా గుర్తుపెట్టు, నేను మాట్లాడుతున్నా వెయిట్.
అట్లనే హా? వామో, hi, I love you, I love you, thank you, thank you. అలానే um, చెప్పాలంటే డైరెక్షన్ టీమ్, సినిమాటోగ్రఫీ టీమ్, అందరం అందరం చాలా క్లోజ్గా పనిచేసాం, చాలా హార్డ్ వర్క్ చేసినాం. So thank you so much for the entire team, the writers team, the direction department, the music, the costume, the everything, production team, everyone, thank you so much. I love you. You guys have worked so hard. Thank you so much. All the best to all of us. ఏంద్రా రే మాట్లాడుతున్నాను రా, ఒక్క నిమిషం రా. డిఎస్పి గారు, ఎన్- మనము చాలా ఫిల్మ్స్ చేసినాం. So I'm really really grateful for this opportunity, and you are saying that my performance you have seen is good, so I can't wait to watch the film with the audience. So thank you so much for always delivering such magic. Thank you. <laughs> Selfie తర్వాత ఏ, నాగ్ సార్ తోటి నాగ్ సార్ తోటి సెకండ్ టైం నాకు ఆపర్చునిటీ దొరికింది. So thank you so much sir. మీరు ఎప్పుడైనా మిమ్మల్ని చూసేటప్పుడు I have this love for you which I cannot put in words, but there something in me that you know I I just love you. You're just like so charming. You're just so beautiful of a human being. And I wish, I wish I get some of that. So thank you for being you. Dhanush sir. Dhanush సార్తో పాటు ఇది ఫస్ట్ టైం నా నేను ఫిల్మ్ చేసేది, కానీ it is not gonna be our last. మన కెమిస్ట్రీ చూసి I think there's gonna be a lot of directors and producers who's going to appreciate it and get us films. So I can't wait to work with you again. You are a miracle yourself. So thank you for just existing. <laughs> ప్రొడ్యూసర్స్తో పాటు ఎంత హ్యాపీ చేసి రే జాగ్రత్త రా కూ ఓకే హ్యాపీ జాగ్రత్త. Okay, I love you, I love you, జాగ్రత్త. సో యా, ప్రొడ్యూసర్స్ ఇంత సపోర్ట్ చేసి ఇంత డబ్బులు పెట్టారు, um, దానికి I hope you're giving them back in thousands of crores. I hope you make a lot of money, sir. Thank you so much for giving me this opportunity.